ఈరోజు కొంతమంది మతోన్మాదులు క్రైస్తవులతో దేవుని వాక్యముల నుండే, ఇక్కడ అదే కదా రాయబడింది, 30 వెండి నాణ్యములకు బేరం ఆడేశారు. 30 వెండి నాణ్యాలు ఇస్కరియోతు యూదాకి ఇచ్చారు. ఇస్కరియోతు యూదా అప్పటి నుండి యేసు ప్రభుని అప్పగించేదని కనిపెడుతూ తిరుగుతున్నాడు. అలాగే ఈ రోజు కూడా ఈ యొక్క అంత్య దినాలలో, ఈ యొక్క దుష్టత్వపు దినాలలో, ఈ యొక్క ఆఖరి దినాలలో, ఇదిగో అంత్య క్రీస్తు రాబోతున్న దినాలలో సాతాను త్వరపడి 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 చేస్తున్న పని ఏంటి తెలుసా? హైందవ సహోదరుల ద్వారా ఏం చేస్తున్నాడు తెలుసా? ఇదిగో మీరు కానీ హైందవంలోకి వచ్చేస్తే 5 లక్షలు ఇచ్చేస్తాం, మీకు డబ్బు ఎలా వేస్తున్నాడు. ఆ రోజు యేసు ప్రభుని అప్పగించమని డబ్బు ఎరేసినట్టుగా ధనాపేక్ష, ఇస్కరియోతు యూదాకి ధనాపేక్ష కలిగింది. వెంటనే 30 వెండి నాణ్యాలు తీసుకుని యేసు ప్రభుని అప్పగించాడు. రేపటి రోజున ప్రభు చిత్తమైతే ప్రియ దేవుని పిల్లరా, ఇదిగో ఎలాంటి రోజులు రాబోతున్నాయి.